నెల్లూరు నగరంలోని ఇరగాలమ్మ గుడి సమీపంలో ఉన్న పరమేశ్వరి నగర్లో మెగా రక్తదాన శిబిరం నిర్వహించారు. జూలై 1న డాక్టర్స్ డే సందర్భంగా ఈ రక్తదాన శిబిరాన్ని నిర్వహించారు. స్వాన్ సేవా సంస్థ అధ్యక్షుడు నీలకంఠం భాను తేజారెడ్డి ఆధ్వర్యంలో Nova blood bank Shivaji youth foundation సౌజన్యంలో ఈ శిబిరాన్ని నిర్వహించారు. అనంతరం రక్తదాన శిబిరంలో పలువురు రక్తదానం చేశారు. రక్తదానం చేసిన రక్తదాతలకు ఆగ్నేష్ మల్టీపర్పస్ డెవలప్మెంట్ సొసైటీ వారు వాటర్ బాటిళ్లను పంపిణీ చేశారు. రక్తదానం చేయడం వల్ల ఎంతో మందికి ఆపదలో ఉన్న వారికి ఉపయోగపడుతుందని చిన్నబజార్ సీఐ CH కోటేశ్వరరావు, డాక్టర్ ముత్తు నవనిర్మాణ సేవా సంస్థ ఫౌండర్ తాళ్లూరు రాము అన్నారు. రక్తదానం పట్ల అపోహలకు తావు లేకుండా ప్రతి ఒక్కరూ ముందుకు రావాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో శివాజీ యూత్ ఫౌండేషన్ చైర్మన్ మోపూరు భాస్కర్ నాయుడు, బ్రహ్మాస్ ఎడ్యుకేషనల్ చారిటబుల్ ట్రస్ట్ చైర్మన్ గాలాజు నాగమణి, గార్డెన్ వరల్డ్ అధినేత నవీన్ కుమార్ రెడ్డి, సంధాని భాష తదితరులు పాల్గొన్నారు.
జూలై 1 అనేది డాక్టర్స్ డే అని, ప్రపంచ డాక్టర్స్ డే సందర్భంగా ఈరోజు ఈ Swan Organization, Social Workers Association for the Nation అనేది it's a good organization. ఇది 6 ఇయర్స్ ముందు నుంచి ఎవ్రీ ఎవ్రీ 4 మంత్స్కి, అంటే ఇప్పటికీ ఆరు మూడు 6 3 18 టైమ్స్, ఈ 18 టైం కండక్ట్ చేస్తున్నారు. It's really honourable. ఎందుకంటే ఇవాళ రేపు సమాజంలో స్వార్థం పెరిగిన సమాజంలో ఉన్నారు అందరూ. అటువంటి దానిలో ఎటువంటి స్వార్థం లేకుండా స్వచ్ఛంద సంస్థ ఒకటి ఏర్పరిచి దీనికి ఆర్గనైజర్స్ కానీ వాళ్ళ అసోసియేషన్ మెంబర్స్ కానీ ప్రత్యేక ధన్యవాదాలు. వీళ్ళు ఇటువంటి చేయటం వలన ఎంతోమంది ఇన్నోసెంట్ పీపుల్ యాక్సిడెంట్లు కానీ ఏదన్నా కానీ బ్లడ్ నీడ్ అయినప్పుడు ఈ సంస్థ ఎంతో ఉపయోగపడుతుంది. ఎస్పెషల్లీ నేను కొన్ని నెల్లూరులో చూశాను, observe compare so many places I work there, but ఈ నెల్లూరులో ఈ యూత్లో చాలా ఈ బ్లడ్ బ్యాంక్ అనేది నేను అసలు వచ్చిన 10 నెలల్లో ఇది నేను ఒక సుమారు ఒక 8-9 టైమ్స్ అన్నాను. డొనేషన్స్ అనేది it's good habit. నేను కూడా ఒకప్పుడు 15 టైమ్స్ దాకా ఇచ్చున్నాను. ఎగ్జాంపుల్ చెబుతా, బ్లడ్ డొనేషన్ అనేది ఎలా ఉంటుందో. ఒకరోజు నేను యూనిఫామ్లో మణిపాల్ హాస్పిటల్లో అర్జెంటుగా ఏబీ పాజిటివ్ కావాలని యాడ్ చూశాను టీవీలో యాడ్, ఇది సిటీ కేబుల్. నేను పోయేసి మామూలుగా జనరల్గా యాడ్ చూసి వెళ్ళి డొనేట్ చేసి వచ్చా బ్లడ్. బయటకు వస్తుంటే ఒక విలేకరు చూశాడు, ఈనాడు విలేకరు. సార్, ఎక్కడి నుంచి వస్తున్నానంటే చిన్న పని మీద వచ్చి బ్లడ్ ఇచ్చి వెళ్తున్నాలే అన్న. నేను లైట్ తీసుకున్నాను. అతను వెళ్ళి లోపల విచారించేసాడు. విచారించుకుని మరుసటి రోజు పేపర్లో రక్త రక్త ఇట్లా కేబుల్, సిటీ కేబుల్లో వార్త చూసి స్పందించి ఎస్ఐ గారు బ్లడ్ డొనేట్ చేశారు అనగానే, మీరు నమ్మరు, ఆ రోజు నేను ఒక 200 నుంచి 300 కాళ్ళు రిసీవింగ్ అప్రిషియేషన్ పబ్లిక్ నుంచి రిసీవ్ చేసుకున్నాను. ఆ పేపర్లో వచ్చిన చిన్న ఐటెం పబ్లిక్ ఎలా ఫాలో అవుతారనేది మంచి కార్య.
ఒక మంచి కార్యక్రమానికి ఎంత స్పందన ఉండదని, అరే ఇంత రెస్పాండ్ అవుతారా పబ్లిక్ అనేది, I wonder. కళ్ళమ్మ నీళ్ళు వచ్చాయి నాకు. అదేవిధంగా మిగతా పేపర్ అందరూ నన్ను ద్వేషించారు, మీరు ఈనాడు పేపర్కి ఇచ్చారు కానీ నాకు ఇవ్వలేదని. అది యాక్సిడెంట్ జరిగింది కనుక ఇటువంటి మంచి కార్యక్రమాలు ప్రజల్లో అందరిలో స్వాగతించాలి. మనం అందరూ ముందుకు రావాలి, తోటి వాళ్ళకి బ్లడ్ ఇచ్చి వాళ్ళ ప్రాణాలను కాపాడాలని ఈ స్వాన్ ఆర్గనైజేషన్కి ప్రత్యేక ధన్యవాదాలు. ఇటువంటి ఆపర్చునిటీ ఇచ్చిన మా శ్రీనివాస్ రెడ్డికి, మరి వారి బృందానికి, రాము గారికి, భాస్కర్ గారికి అందరూ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను. Thank you.
నమస్కారము. డాక్టర్స్ డే సందర్భంగా, జూలై 1 డాక్టర్స్ డే, నేషనల్ డాక్టర్స్ డే సందర్భంగా Swan organisation plus Noah blood bank కలిసి ఈ యొక్క బ్లడ్ డొనేషన్ క్యాంప్ని కండక్ట్ చేయడంతో ఇది చూసి చాలా హ్యాపీగా ఉంది. చాలా ప్రౌడ్ మూమెంట్ కూడా. దీనికి నన్ను ఒక చీఫ్ గెస్ట్గా పిలిచినందుకు చాలా thanks. ముఖ్యంగా ఇన్వైట్ చేసిన శ్రీనివాస్ రెడ్డి గారికి చాలా thanks చెప్పుకుంటున్నాను. బ్లడ్ డొనేషన్ గురించి డాక్టర్గా నేను చెప్పడం కన్నా ప్రజల, అంటే కామన్ మ్యాన్గా మీకే దీని గురించి, దీని యొక్క విలువ గురించి మీకే బాగా తెలుసు. ఇది ఒక ఏదో చిన్న మెడికల్ ప్రొసీజరో లేకపోతే చిన్న పనో కాదు ఇది. ఇది ఒక మానవత్వంతో కూడిన పని, ఒక హ్యుమానిటీ యాక్ట్ ఇది. సో ఈ బ్లడ్ ఈ ఒక అంటే ఈ చిన్న ఒక పని చేయడం వల్ల మనం ఎంతోమంది ప్రాణాలని కాపాడిన వాళ్ళు అవుతాము. అంటే ఒక్క వ్యక్తి బ్లడ్ ఇస్తే కనీసం ముగ్గురు నుంచి నలుగురు వరకు బ్లడ్ ట్రాన్స్ఫ్యూజ్ చేసి నాలుగు ప్రాణాలని మనం కాపాడొచ్చు. అంతేకాదు, ఇది మనం అంటే ఎప్పుడైనా కానీ మనం ఏ చిన్న పని చేసినా కానీ మనసులో ఎక్కడో ఒక మూలలో వాలంటరీ are ఇన్వాలంటరీగా మనము దీని ఒక ఫలితం గురించి ఆలోచించి, ఏదో ఒక ఫలితం గురించి ఆలోచించి చేస్తుంటాం ఏ పని చేసినా కానీ. బట్ నాకు తెలిసి ఈ బ్లడ్ డొనేషన్ ఒక్కటే ఏ ఒక్క ఫలితం గురించి కూడా ఆలోచించకుండా బ్లడ్ డొనేషన్ చేస్తుంటారు. అంటే ఎవరు కానీ ఫ్యూచర్లో మనకి ఇది ఉపయోగపడుతుందనో లేకపోతే ఎప్పుడు ఎవరో ఒకరు మనకి ఇస్తారనో ఇలాంటి ఏ ఒక్క ఆలోచన లేకుండా జస్ట్ మనం ఈ ఒక పని చేయాలి, హెల్ప్ చేయాలి అనే ఒక ఉద్దేశంతో అందరూ చేస్తూ ఉంటారు. ఈ అంటే <clears throat> మానవత్వంతో కూడిన పనుల్లో ఒక లిస్ట్ వేస్తే నాకు తెలిసి టాప్ మోస్ట్ ప్రియారిటీ, టాప్ 1 ఈ బ్లడ్ డొనేషనే వస్తుంది. అండ్ మనందరూ కూడా దీని యొక్క ఇంపార్టెన్స్ని గుర్తించి మనకు అవకాశం ఉన్నప్పుడు మనం బ్లడ్ డొనేట్ చేసి అలానే వేరే వాళ్ళని కూడా బ్లడ్ డొనేట్ చేసి అలా ఎంకరేజ్ చేసి ఇలాంటి ఆర్గనైజేషన్స్తో కలిసి పనిచేస్తూ వాళ్ళందరినీ కూడా ఎంకరేజ్ చేస్తూ చేయాలని చెప్పి కోరుకుంటున్నాను. ఈ అవకాశం నాకు ఇచ్చినందుకు thank you, thank you very much.
అంటే ప్రాణదాతల దినోత్సవం, డాక్టర్స్ డే అంటే ప్రాణదాతలు, దానికి రక్తదాతలు అయినటువంటి నోవా బ్లడ్ బ్యాంక్ సంస్థ వారు ఈ విధంగా ఈ ఏరియాలో ప్రముఖ స్వచ్ఛంద సేవకులు శ్రీనివాసులు రెడ్డి గారు, ఆయన ఎప్పుడు కూడా ఈ పరిసరాలను కూడా శుభ్రంగా ఉంచుతూ, మొక్కలు నాటుతూ, ఎప్పుడు ఏదో ఒకటి మంచి కార్యక్రమాలు చేసేటువంటి శ్రీనివాసరెడ్డి గారి తనయుడైనటువంటి తేజ మరియు వారి మిత్ర బృందం స్వాన్ అనే ఒక స్వచ్ఛంద సంస్థను ఏర్పాటు చేసి దాని ద్వారా ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. నేను ఎన్నో ఎన్నో సంవత్సరాల నుంచి చూస్తూ ఉన్నాను. యువత ఈరోజు పెడదారిన పడుతూ వింత వింత అలవాట్లని నేర్చుకొని ఈరోజు సమాజంలో వికృత చేష్టలని వాళ్ళు ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటే, ఈ యువత స్వాన్ అనే స్వచ్ఛంద సంస్థను ఏర్పాటు చేసి మంచి కార్యక్రమాలు చేస్తూ ఎవరన్నా క్యాన్సర్ బారిన పడినటువంటి వారికి ఆర్థిక సహాయం అందించడం, అదేవిధంగా ఎప్పటికప్పుడు రక్త నిల్వలు తక్కువ ఉన్నప్పుడు వారు వెంటనే అందుకొని ఈ రక్తదాన శిబిరాలను ఏర్పాటు చేయడం, అట్లాగా ఎన్నో మంచి కార్యక్రమాలు చేస్తున్నటువంటి ఈ స్వాన్ స్వచ్ఛంద సంస్థ ఈ యువత అందరికీ కూడా నేను మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేసుకుంటా ఉన్నాను. భవిష్యత్తులో ఇటువంటి మంచి మంచి కార్యక్రమాలు, ప్రజలకు ఉపయోగపడే కార్యక్రమాలు, యువత మిమ్మల్ని చూసి స్ఫూర్తిగా తీసుకునే విధంగా మంచి కార్యక్రమాలు చేయాలా. దీని ద్వారా కూడా సమాజం చెడుదారిని పట్టకుండా యువత ఎంతో కొంతమంది కూడా మిమ్మల్ని ఆదర్శంగా తీసుకోవాలని చెప్పనేసి మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా చేసినటువంటి సర్కిల్ ఇన్స్పెక్టర్ సి కోటేశ్వరరావు గారు, సారు కూడా ఎప్పుడు కూడా ఈ నగరంలో ఈ వన్ టౌన్ పరిధిలో ఉండే యువతకి ఎప్పుడు కూడా చాలా చాలా మందికి కూడా కౌన్సిలింగ్ ఇస్తూ మంచి దారిలో ఉండండి, మంచి ప్రవర్తన నేర్చుకోండి అని చెప్పనేసి యువతను ఎప్పటికప్పుడు కూడా మోటివేషన్ చేసే మంచి వ్యక్తి కోటేశ్వరరావు గారు ఈ కార్యక్రమానికి రావడం ఎంతో ఆనందంగా ఉంది. అదేవిధంగా ప్రముఖ ఆంకాలజిస్ట్ అయినటువంటి డాక్టర్ గారు కూడా ఎప్పుడు కూడా సార్ గురించి విన్నాను, మంచి కార్యక్రమాలకి ఎప్పుడు కూడా ఇట్లాగా ప్రోత్సహిస్తూ ఉంటారు. సార్ ఈ కార్యక్రమానికి రావడం చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా నా మిత్రుడు శ్రేయోభిలాషి అయినటువంటి మోపూర్ భాస్కర్ నాయుడు గారు, ఆయన నెల్లూరు జిల్లాలోనే కాదు ఆంధ్రప్రదేశ్లో ప్రతి ఒక్కరికి కూడా ఆయన చాలా ఆదర్శప్రాయులు. ఆయన నా మిత్రుడు అని చెప్పేదానికి కూడా నేను ఎప్పుడు గర్వపడతా ఉంటాను. భాస్కర్ నాయుడు గారు ఎప్పుడు కూడా రక్తదానమే కాదు, ఎన్నో సేవా కార్యక్రమాలు ఎక్కడెక్కడ ఆపదున్నా కూడా ఆయన వెంటనే స్పందించి అక్కడికి వెళ్ళి ఆయనకి చేతనైనంత వరకు శక్తికి మించి అప్పు తీసుకొచ్చైనా సరే సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నటువంటి భాస్కర్ నాయుడు గారు కూడా అందరూ కూడా నేను హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరొకసారి స్వాన్ సంస్థని నేను అభినందిస్తూ మీకు ఎప్పుడు కూడా మంచి కార్యక్రమాలకి ఇక్కడ ఉన్న అందరం కూడా మీకు తోడ్పాటును అందిస్తామని చెప్పనేసి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.